శ్రీరస్తు, శుభమస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. సంకష్టహర చతుర్ధీ ఫాల్గుణమాస కథ. పార్వతీదేవి గణపతితో, గణపతి, పాల్గొన మాసమున సంకష్టహర చతుర్ధీ వ్రతము ఆచరించు విధానమును విశేషములను తెలుపుము అని అడుగగా గణపతి ఇట్లు వివరించెను. అమ్మ కాత్యాయని, పాల్గొన మాసమున నన్ను హేరంబుడను పేరున పూజించవలెను. ఈ మాసమున నన్ను బిల్వపత్రములతో పూజించి నాకు మిక్కిలి ప్రియమైనటువంటి ఫలములను, లడ్డూలను, కుడుములను నివేదించవలెను. కరవీర పుష్పములు, దూర్వాయుగ్మములతో హోమము గావించవలెను. ఇందుకు పూర్వము జరిగిన వృత్తాంతమును తెలిపెదను. కృతయుగమున యువనాశ్వనుడు అను ఒక రాజు కలడు. అతడు ధర్మశీలుడు, సత్యవచనుడు. అతని రాజ్యమున విష్ణుశర్మ అను బ్రాహ్మణుడు ఒకడుండెను. ఆ బ్రాహ్మణునికి ఏడు మంది కుమారులు గలరు. అతడు వార్ధక్య కారణముగా దుర్బలుడయ్యెను. అతడు సంకష్టహార గణపతి వ్రతము చేయదల్చి పెద్ద కోడలితో ఈ సంగతి చెప్పి ఇందులకు కావలసిన పూజా ద్రవ్యములను ఏర్పాటు చేయుము అని వేడెను. ఆ కోడలు గర్వించినదై, అయ్యా, ఆ వ్రతము ఏమిటో, ఆ గణపతి ఎవరో నాకేమీయూ తెలియదు. అంతయు నాటకమాడుచున్నావు. ఇటు నుండి ఆరు మంది కోడలుండును ఈ వ్రత సహాయమునకు అర్థించెను. అందరూ తిరస్కరించిరి. అట్లే ఏడవ కోడలిని అర్థింపగా ఆమె సంతోషించినదై మామతో పాటు భక్తి శ్రద్ధలతో వ్రతము ఆచరించెను. ఆ వ్రత ప్రభావమున గణపతి అనుగ్రహమున చిన్న కోడలి ఇంట సిరి సంపదలు నాట్యమాడినవి. వారి కష్టములన్నీ తీరినవి. వారి జీవనము సుఖశాంతులతో హాయిగా ఉండెను. ఇది చూచి మిగిలిన ఆరు మంది ఈమెపై అసూయ చెందిరి. ఈ వ్రతమును ఆచరించిరి. కాని భక్తి లేని కారణమున వారి ఆశ తీరదయ్యెను. అమ్మ గౌరీదేవి, భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమును ఆచరించిన వారికే సత్ఫలములు చేకూరును గాని ఈర్ష్యా ద్వేషములతో దుష్ట చిత్తముతో ఆచరించిన వారికి ఎట్టి ప్రయోజనము చేకూరదు. నా పూజలో అన్నింటికంటే భక్తి చాలా ముఖ్యమైనది. ఈ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించి దమయంతి నలుని, శ్రీరాముడు సీతను పొందెను. బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభమున ఈ వ్రతమును చేయుట వలనే అతని సృష్టి కార్యము నేటికిను నిర్విఘ్నముగా కొనసాగుతున్నది. కనుకనే శ్రీకృష్ణుడు ఈ వ్రతము చేయమని ధర్మరాజుకు ఉపదేశించెను అని ఇట్లు శ్రీకృష్ణ యుధిష్ఠిర సంవాదాత్మకందలి శ్రీ సంకష్టహర చతుర్ధీ వ్రతమున ఫాల్గుణమాస కథ సమాప్తం.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తం సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.